హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే హనీ, కుట్టి, ఖుషి ముగ్గురు అయితే ఫస్ట్ బంటికి కట్టిరు, ఎందుకంటే వాడు లాస్ట్ వరకు ఆగడని చెప్పేసి. ఇంకా తర్వాత మేమైతే నలుగురు అక్క చెల్లెలు అయితే కట్టేస్తున్నాం తమ్ముడికి రాఖీ.
ఇప్పుడు తమ్ముడికి ఇప్పుడు ఇక్కడ
మంచిగా కట్టి పెట్టు మామ, అటు ఇటు పెట్టకు.
ఉంచుకుంటావా మరి ఒక్కసేపు?
కొంచెం లేపరా, మమ్మీ పీస్ కనిపిస్తలేదు. ఎటు పెట్టినావా బొట్టు?
నా చేయి పెద్దగా ఉంది.
మమ్మీ ఫేస్ కనబడతలేదట. సరే, అయ్యో ఇది పెట్టేది కదా.
రాయికి దాంట్లో పెట్టేయాలి.
ఇక కవర్.
కింద పడ్డది. ఏమైంది ఏమైంది ఏమైంది?
హ్యాపీ రక్షాబంధన్ మామ.
కూర్చో ఇప్పుడు కూర్చో. ఆ, కూర్చో ఇక.
ఇదే ప్రతి ప్రతి సంవత్సరం ఇట్లానే వచ్చి కట్టేటట్టు దేవుడు
అరే సొల్లు ఆడతారా?
ఎందుకు నేను ఎటు పోతాను?
చల్లగా చూడాలి.
నేను ఎటు పోతాను?
ఏమో ముందు ముందు రోజులు ఎట్లుంటాయో తెలియదు కదా.
వచ్చినప్పుడు చూద్దాం, వచ్చిన
ఏముంది, మనం ఇక్కడ కడతాం. పవన్ వాళ్ళ వైఫ్ ఒకళ్ళు ఉంటే, వాళ్ళ తమ్ముళ్ళు అన్నలు ఉంటే ఆమె కట్టడానికి ఆమె అటు పోతుంది.
నేను అదే లేకపోతే ఇంట్లోకి వెళ్ళకపోతే
సారీ, మమ్మల్ని కావచ్చు రేపే.
మమ్మల్ని ఏడగొడతావు.
నాకు మంచిగా
నాకేమందు దగ్గర
పెట్టినట్టు ఇయ్యరా? చేయండి, పెట్టు.
అదే సీట్ పక్కకు పెట్టకపోయినా అని అదే సీట్ అందరి నోట్లో పెడతాం.
ఆ చేతి
ఇంత ఇంత వాటర్ ఉన్నాయి, వాటర్ వాటర్.
అక్క సొల్లే ఆడుతుంది అక్కడ మొత్తం చీర మీద.
ఏమైంది? మంచిగా రాలేదు. నేను కింద చేయబెట్టి మీద చేయబెట్టి.
నువ్వు లేచేటప్పుడు తీయాలి.
సరితా స్టూల్ తీసుకొని పోతున్నావా నేను కూర్చోడానికి?
ఎవరి బాధలు వాళ్ళకి. ఇట్లా వచ్చింది.
ఏమైంది సరితా, స్టూల్ తెచ్చుకో
ఏ ఏ అక్క వెనక
గట్టి చిరుగుతుంది,
స్టూల్ తెచ్చుకున్నావా? స్టూల్ తెచ్చుకొని కూర్చుంటున్నావా సరితా?
అక్కలేస్తుంది.
ఆమె ఎంత
మరి నేనేం పెట్టుకుని మరి
కాలు నొప్పులా? అమ్మా సరితా, అమ్మ వారు కూర్చున్నట్టే కూర్చున్నావి వెనకాల.
ఒక కిరీటం
ఒక వడ్డానం, ఒక పాపడు బిల్ల,
కానీ కానీ సూపర్ ఉన్నావు కానీ
కుంకుమ అందుకుంటా.
తొందర తీయు.
అయ్యవారు ఇంకేమన్నా
అయ్యవారు ఇంకేమైనా తెమ్మంటారా?
గణపతి పూజ చేస్తుర్రు. అయ్యవారు ఇంకేమన్నా కావాలా?
ఓకే, ఏమైంది కైతా?
తమ్ముడు
సెట్లు కనబడుతున్నా? కనబ ముందే బాగానే ఉంది, తీయు.
ఏ అక్క వెనక పడే
సరే చూడండి.
ఎట్లా కూర్చుంటే నేను వీడియో ఎట్లా పడుతున్నాయి?
కూర్చోండి కూర్చో. ఏ కూర్చోని బాగానే పడుతున్నావు.
సైడ్ కూర్చో. ఓం
రెండు కళ్ళద్దాలు పెట్టి
అరే మాట్లాడకు.
అటు చూడు ఫస్ట్. చెల్లె కట్టేస్తుంది రాఖీ అయితే ఇప్పుడు.
కట్టేసి రెండు కళ్ళద్దాలు.
మన కట్టేసింది కళ్ళద్దా, రెండు కళ్ళద్దాల, రెండు కళ్ళద్దాలు ఎక్కడిరా దానికి?
మంచిగా అంటే సైట్ బాగా.
ఆహా, అటు సైట్ బాగానా?
అయితే సైట్ బాయ్ అట.
ఎందుకంటే సైట్ ఉంది.
అవును, పామకు సైట్ ఉంది కదా.
అమ్మ టీవీ బంద్ చేయి.
సరిత ఇవాళ ఉడుతుందా అని ఆడ కూర్చుని నువ్వు ఉడుతుందా ఇవాళ?
నైవేద్యం పెట్టేస్తున్నాం, పూజ అయిపోయింది, నైవేద్యం పెట్టేస్తున్నాం.
అక్క అట్లేం కూర్చున్నావు?
సరే నెక్స్ట్ బర్రె ఫేలో కుట్టి ఇటు చూడండి అందరు ఒకసారి. లే సర్తా, లే సర్తా, నేను నువ్వు లేచినప్పుడు నేను తీస్తా సర్తా. లే సర్తా, లే సర్తా, లే ఎట్లా లే సార్, లేదు లే లే సర్తా, లే.
ఆ,
చేసినావా అమ్మయ్యా? కైతా ఎల్లు, కైతా కైతా ఎల్లురా. కానీ అండి కట్టండి.
అంతే కాదు.
కిలో మేకప్ పౌడర్ వేసుకున్నట్టుంది, ఘోరంగా ఉన్నది కైతక్క అయితే నిజంగా.
ఏ అదండం బయట
చూడు. ఓకే, రాఖీ కట్టేస్తుంది చెల్లి, రాఖీ కట్టేస్తుంది.
చూడండి కొంచెం దగ్గరకు
పోతుంది పెళ్లి కూతురు. లిప్స్టిక్.
ఏ శ్యామలక్క కూడా అన్నది కవిత మంచిగా ఉంటుందట అందరికంటే. నాన్న శ్యామలక్క అన్నది కవిత కవిత సెలెక్షన్స్ మంచిగా ఉంటాయట.
బావ కూడా పోగొడుతున్నావు.
అబ్బాయి
మరి చెప్పిర్రోనా శ్యామ, అక్కడ మా చెల్లి ఉంటుంది, ఆ చెల్లి చెప్పింది శ్యామల చెల్లె సెలెక్షన్స్ బాగుంటాయని. సెలెక్ట్ చేసేది ఎవరు మళ్ళా?
మమ్మీ అట్లా ఇక్కడ కూర్చోదా మమ్మీ?
పెద్ద అక్కనే కదా. స్వీట్ పెట్టేసిరా? పెట్టేయని. ఓకే. ఏ ఇటు చూడు, ఇటు చూడు, మొత్తం అటు ఎందుకు తిరిగినావు? ఇటు తిరుగు కొంచెం కైతా, తిరుగు, ఇట్లా తిరుగు నాని.
క్రాస్ అంటున్నా.
అట్లా అట్లా. ఓకే కైతా బక్కగా పడ్డావే ఫోటోలల్లా.
దా దా నువ్వు రా, నీ ఫోటోలు దిగి వెయిట్.
నడు నడు. ఏంటిది నీ ఫోటోలు మంచిగానే తీస్తాను, జింత్రి లెక్క బాగానే ఉన్నావు కానీ అసలు కళ్ళు మూస్తుంది,
మీకేం మంచి మంచి ప్రతిదానికి
ఎంతసేపు అక్క?
కళ్ళు మూస్తుంది, ఊకే కళ్ళు మూస్తుంది.
నేను ముత్తద్దు తర్వాత ఫస్ట్ మీరు కడితే మీరు కడతారు.
అయ్యా కాదే, ఇయర్ రింగ్స్ పెట్టుకున్నావు అవి కనబడుతున్నాయా అని అసలు? అట్లా పెట్టు, అట్లా అంటాదే హెయిర్స్.
డాక్టర్ దగ్గరికి పోవంటారట.
నీ మెడలో ఉన్న చైన్ కూడా కనబడుతుంది నీ హెయిర్స్ తోటి.
వెనక వెనక వేసుకో.
ఒక సైడ్ వెనకకి అనుకుంటే ఏమవుతుంది? చాలు. ఓకే పిన్ని నువ్వు ఫస్ట్ కట్టడానికి.
నువ్వేమైనా ఫస్ట్ పుట్టినావా పిన్ని?
కుట్టి నువ్వు చూడు, కుట్టి నువ్వు కూడా పడుతున్నావు. ఓకే
కనిపిస్తుంది మళ్ళీ ఎడుతుంది, ఒకటే కన్ను ఉన్నది.
ఇటు తిప్పు నువ్వు.
కింద నుంచి కింద పెడతా.
సరే సరే, ఇటు తిరుగు, నువ్వు ఇటు తిరుగురా.
నువ్వు ఇటు ఆగు ఆగు,
బొట్టు అయితే ఘోరంగా అయింది
నువ్వే ఇట్లా చెప్తున్నా.
ఇగో ఏలుందా?
ఇల్లు అయితే.
ఇక వాటర్ ఎవరికి?
చెల్లె ఇప్పుడు చిన్న చెల్లె కడుతుంది రాఖీ.
ఫోటో తీయే.
ఇంతసేపు పెద్ద చెల్లె. అబ్బో ఫోటో తీయే అటు.
నువ్వు తిరిగి ఇట్లా
ఫోటో తీ చూడు నాన్న, ఫోటో తీస్తా. అంటే ఇటు చూడవా, ఫోటో తీస్తా.
Thank you.
అరే నేను చెప్పలేరా హ్యాపీ రక్షాబంధన్?
రేపు చెప్పు. అట్లా ఏంటిది డాడీ, మంచిగా స్మైల్ చేయి కదా దొంగ.
బుల్లెట్ బండి కొని ఏ
ఎంతసేపు పెడతావు చిట్టి నువ్వే? గంట సేపు. నీదే వీడియో టెన్ మినిట్స్ వచ్చింది.
సీట్ వస్తే బుల్లెట్ బైక్ కావాలంట.
ఇంకేమన్నా కావాలా?
ఇక వాటి బుల్లెట్ బైక్ కొని వాడిని నీకు వాడు ఇచ్చేది వాడికి.
నేను అప్పటి నుంచి గంట సేపు చీర కట్టిన.
నీకు ఒక నీకు మంచి అబ్బాయిని చూసి పెడతా. నీకు మంచి అబ్బాయిని చూసి పెడతా.
రాఖీ కట్టడానికి రాఖీ కట్టడానికి నీకు గంట సేపు చీర కట్టిందట, నువ్వేం పెడుతున్నావు రా అట. ఇటు తిరుగు నాని మొత్తం, పవన్ ఇటు తిరుగు మొత్తం, ఇట్లా తిరుగు. ఇక నువ్వు లేట్ అక్కనే, ఇక వాళ్ళు కడతారు ఫోటో అట.
అలా బాబాయ్ కట్టారు.
అంటే నువ్వు కడతావా నాన్న మామకి? కట్టు కట్టు. హ్యాపీ రక్షాబంధన్. సూపర్, కట్టేసే మామకి కట్టేసే. ఇప్పుడు మేమందరం నలుగురు అక్క చెల్లెలం అయితే కట్టేసినాము. ఇప్పుడు హనీ కుట్టి కూడా కడుతున్నారు, కట్టండి.
బండి కూడా కట్టింది.
బంటి కూడా కట్టిండు, ఇప్పుడు హనీ కడుతుంది.
కూర్చో
కట్టేసే నాన్న, వాళ్ళ మామకి కడుతున్నారు. కట్టేసే నాన్న హనీ కుంబెడుతుందట. ఓకే ఏ మంచిగా ఉంది, సూపర్. కట్టు ఇక కట్టు. మామ కుంకుమ పెడుతున్నాడు. ఓకే, ఎంత బాగుంది హనీ.
దేవుడు.
పెడుతున్నా స్వీట్.
చెల్లెప్పుడు
ఓకే ఓకే, అయితే నువ్వు రాయిగా. చ కుట్టి నువ్వు వెళ్ళు నాన్న.
అంగలు కొంచెం దగ్గరకు వేసుకోండి.
కుట్టి నువ్వేం కడుతున్నావు? నజర్ నల్లగా. ఏ మామకు మస్తు అసలైంది కడుతున్నావు బేట. కట్టు కట్టు, సూపర్.
ఆగు, ఆగు, ఆగు. అక్క నాకు కడుతుంది. ఆగు, ఆగు,
అక్క కడుతుంది, ఆగు నాన్న ఇస్తాడు ఆగు.
మీరు అందరు ఎందుకు ఎలివేట్ చేసిండ్రు అయిపోయా.
అవును ఓకే ఇక కట్టు.
ఆగు, ఆగు.
సరే ఇంకోటి.
ఏ ఏం కాలేదు నాన్న, కట్టు కట్టు.
అయ్యో అక్క నాకు కడుతుంది,
దా అక్క కడుతుంది నాన్న బంటి.
అది కట్టదంట అక్క.
అబ్బా చేతి కట్టుకోరు, ఈ చేతి కట్టాలి. సరే కట్టు నాన్న, ఏ చేతికో.
ఇగో ఇగో ఇగో, ఇది కూడా బాగుంది.
కుట్టి ఏడవకు బెట్టా.
అదో నువ్వు బంగారం కదా, ప్రిన్సెస్ ఏడుస్తారు ఎక్కడైనా.
అయ్యో
ఇస్తాడు ఆగు, నేనేం చెప్పినా ఇస్తాడు ఆగు.
ఇగో
అరే అంత కాటిక పోతుందగో.
ఇటు తిరిగి కట్టు బంటి, ఇటు తిరిగి కట్టించుకో.
ఇగో ఇది ఇగో ఇది కూడా బాగుంది.
ఇటు జరుగు, అట్లా కట్టుకో. సూపర్.
ఇగో స్పెషల్ తెచ్చింది పిన్ని, స్పెషల్ తెచ్చి వద్దనుకుంటే అంతంత
ఇక అది కట్టు. ఇటు తిరుగు, ఇటు తిరుగు, నీ చేతి అడ్డం ఉంది కొంచెం.
ఏ ఇటు
ఇగో ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, అట్లా పెట్టు.
లోపలికను.
గుడ్.
ఫ్రాక్ మంచిగా స్మైల్ స్మైల్
ఫ్రాక్ మంచిగానంటారా నిజంగా. ఓకే ఓకే, బొట్టు పెట్టేసిండు మామ. బంటి నువ్వు ఎవరికి పెడతావు నాన్న? పెట్టు మామకా?
మామకు పెడతాడట.
అబ్బో అబ్బో, వాళ్ళ బాబాయ్కి లేదని బాబాయ్కి తీసుకుపోయి పెడుతుండే. సూపర్. అబ్బా మస్తు పెట్టిండు బంగారు కొండ. అబ్బో అయ్యో, ఎంతైనా కొడుకు కొడుకేనా. ఎట్లా వాళ్ళ నాన్నకు లేదని మరి చూడు, బాబాయ్కి లేదని మరి ఉరికిపోయి పెట్టిండు. ఎట్లా అందరికీ మొహాలు నిండురుగున్నాయి, బాబాయ్ మొహంకే బొట్టు లేదని తీసుకుపోయి పెట్టిండు.
బిడ్డ పక్కన
కుట్టి కట్టు నాన్న కట్టు.
చూడరా స్మైల్.
చూడు హనీ, నువ్వు దగ్గర జరు మామకి, దగ్గర జరు. ఎటు చూడు, కట్టేసిందా? సూపర్. పెడుతున్నావు బొట్టు, పెట్టుపో నాన్న పెట్టుపోయే. స్వీట్ పెట్టేస్తుంది మా కుట్టిగాడు. ఏడ్చింది, వాళ్ళ అన్న తమ్ముడు తీసేసుకున్నాడు కుట్టిగాడిది, అందుకే స్వీటు కుట్టిగాడు స్వీటు. Okay super. బాబాయ్ కూడా వచ్చిండు, బాబాయ్కి కూడా కట్టేసేయండి.
బాబాయ్ అక్కడికి రమ్మంటుంది.
చిక్కా పెట్టు, టిక్కా. మీరు కళ్ళు తెరవండి, కళ్ళు మూస్తున్నారు.
బాబా కళ్ళు పేద పెట్టు.
ఇటు చూడండి, అయ్యో ఇటు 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 మమ్మీ మమ్మీ చూడు, మమ్మీ చూడు.
ఇట్లా పెట్టి ఇట్లా పెట్టు.
అటు నుంచి ఫొటోస్ మంచిగా రావే. ఇప్పుడు నువ్వే చింపి పెట్టాలి నానే, అక్కడ ఇయ్యచ్చు కదా అక్క వాళ్ళకి. అబ్బా అబ్బా ఏ ఓపెన్ చేసింది, సూపర్ సూపర్ ఓపెన్ చేసింది ఇక.
అది నాది ఇదే.
వావ్, కట్టేసేయరే, కట్టేసి పెట్టేసి.
కట్టుడు కాదు, మేము
సూపర్ సూపర్ ఎక్కించింది, సూపర్.
Very good.
అట్లా పట్టుకో, చూపడ్ చూపడ్.
సిగ్గు చూడు.
అగో
అట్లా కాదు, ఇట్లా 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 అప్పట్లో ఇట్లా.
అగో పప్ప గిఫ్టా? పప్పకి గిఫ్టా? పప్ప నీకు గిఫ్ట్ ఇచ్చిండా పట్టీలు? Wow super. ఇక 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 మీరు ఫేస్ స్ట్రైట్ పెట్టండి, మీరు కిందికని కిందికి కిందికి అట్లా కిందికనండి.
ఖుషి
సూపర్. ఇటు చూడు కుచ్చులు, సూపర్ సూపర్. ఇప్పుడు వాళ్ళ బాబాయ్కి ఇంతకుముందు కుట్టి ఖుషి కట్టింది కదా, ఇప్పుడు హనీ కడుతుంది. ఓకే ఏంగా హనీ కడుతుంది.
డ్రెస్సే. అయ్యో నేను బొట్
ఓకే, హనీ కడుతుంది వాళ్ళ బాబాయ్కి అయితే.
బొమ్మలు పెట్టినారా?
అట్లా సూపర్. ఓకే బాబాయ్ బాబాయ్ కట్టేస్తలేదా? అయ్యో కట్టు కట్టు. మీరు
పెట్టుకుంటావా?
స్మైల్ హాసియే వేసుకున్నా ఇప్పుడే.
సూపర్. తలకు పైన కిందకి అంటారు, కిందికి అను.
తల కిందకి
ఇటు తిరగండి.
చూడుగా.
దొడ్డయ్యరు, మొహం ఉబ్బింది ఎందుకో బాగా.
కదా చెల్లేమో లావ్ బక్క అయింది, నేనేమో లావ్ అయింది.
అందుకే నేను అదే అంటున్నా,
అయ్యో ఆఫీస్లో అట్లా అంటే అందరు తిట్టుదంటారు, పిన్ని పెడతలేదా.
అందుకే లావైండు కదా ఇంకేంది.
వస్తుంది.
ఇప్పుడు చూడు, సూపర్.
చూడు ఇప్పుడు ముందు
ఒకసారి చూడండి ఇద్దరు.
ఇద్దరు చూడాలి.
ఏమేమి
కుట్టి కుట్టి ఇటు చూడు.
మమ్మీ స్మైల్.
కుట్టి గిఫ్ట్లు చూడంగానే మొహాలు వెలిగిపోతున్నాయి. ఫస్ట్ నీకే పట్టుకో. కుట్టి మంచిగా పెట్టు ఫేసు ఇట్లా. అయ్యో మొహం ఎందుకంత వెలిగి ఎందుకంత నవ్వొస్తుంది?
వాళ్ళకి నచ్చినాయి కదా అవి.
సరే చేది మొహం మూతి మీదకి వెళ్ళి తీరాదు. మొన్ననే సిగ్గు పడుతుంది, ఫుల్ హ్యాపీ.
దొరికిన ఛాన్స్
బంటి నువ్వు అక్క వాళ్ళు నువ్వెందుకు గుంజుకుంటున్నావురా?
కాదు.
గుంజుకొని పోతుండు.
నచ్చినాయా మీకు?
గిఫ్ట్లు గుంజుకున్నారు, పైసలు కూడా గుంజుకున్నారు. ఇక లేవరు ఇక బాబాయ్ దగ్గర నుంచి. జరగండి, జరిగితే ఇక హారతి ఇస్తాం మేము. జరగండి
చేసుకుంటారా? ఓపెన్ చేసుకుంటారా?
జరుగు.
అందరూ కలిసి ఇక రండి.
కుట్టికి నాకు అది చిన్నగా ఉన్నప్పటి నుంచి అడుగుతుంది, పిన్ని నాకు ఆర్ట్ బుక్ కావాలంటే ఇట్లా బుక్
లేదు లే
అందుకే ఓకే ఓకే సరే నడవండి ఇక లేవండి.
వచ్చింది, పెన్సిల్ క్రయాన్స్.
మీరు కూర్చోండి కదా, హారతి ఇచ్చేస్తాం.
దా.
అరే హనీ నువ్వు కూడా ఆగు, వాళ్ళని తర్వాత తీద్దాం. హనీ
అందుకే అంటున్నా వాళ్ళిద్దరిని మళ్ళీ తర్వాత
ముగ్గురు ఒక్క ఫోటో ఇద్దాం ఫస్ట్.
ఇది చూస్తారా?
దా దిగుదా నిల్చో పిన్ని పక్కకి.
హనీ
అరే చూడండి.
ఇక్కడ
ఓకే,
ఇటు చూడు
పవన్
ఇద్దరికి ఇద్దరు నీ తమ్ముడికి ఇవ్వాలి.
పవన్కి పవన్కే పవన్కి ఇది ఎలాంటి జరపండి. పవన్కి
పవన్కి
ఆటే తీస్తున్నామే పవన్కి పవన్కి గంగాధర్ నాయక్కి.
అదే గంగాధర్కి తిప్పుతున్నారేమో అని.
ఏమైంది?
ఓకే
పోదామా?
డాడీ వచ్చింది, డాడీ వచ్చిందా?
సరే పాప నాన్న వచ్చింది.
ఏమని ఏమని ఆశీర్వదిస్తున్నారు మమ్మీ?
వచ్చే మరదలు మాతోటి మాలాగానే కలిసిపోయేలా ఉండాలని,
హ్యాపీగా ఉండి లైఫ్లో మంచిగా ఎదగాలి.
మీలాగా మీలాగా
కలిసిపోవాలని మాతో పాటు.
పిన్ని నువ్వు,
అంటే అంటే
పిన్ని నువ్వు, చిట్టి పిన్ని నువ్వు,
అంటే వచ్చే వదిన మాతో మంచిగా ఉండాలి.
ఏ
హ్యాపీగా ఉండాలి అనుకునే అనుకున్నట్టు.
ఎవరైనా
చిట్టి పిన్ని నువ్వేమని కోరు?
కాదు తల కింద పెట్టు. పాపమే తల కింద పెట్టి ఇక్కడైతే రాఖీ కట్టేసిన తమ్ముడు కట్నం
నువ్వు మొక్కురా.
కాలు కడుక్కుందాం పాప.
ప్రతిసారి ఏంటంటే డబ్బులు ఇస్తే ఖర్చు అయిపోతాయి, అదే చీరలు కొనుక్కుంటే ఎప్పటికి గుర్తుండిపోతాయిగా రాఖీకి పెట్టిందని చెప్పేసి మేము ప్రతిసారి చీరలే కొనుక్కుంటాం అనమాట. తమ్ముడు మాకైతే అందరికీ పెట్టేస్తున్నారు. మేము మేము రాఖీకి కూడా ముందు రోజే వెళ్ళేసి మేము ఏమి ఎవరికి ఏ చీరలు కావాలో అని చెప్పేసి తీసుకొచ్చుకుంటాము. ఇంకా తీసుకొచ్చుకుని అయితే తమ్ముడు అందరికి పెడుతున్నాడు.
అరే పిన్ని,
కానీ నీకు గోల్డ్లో లేదు కదరా?
నేనేదో జోక్ అంటున్నాను.
ఆహా లేదు, అక్కనే
ఇదేం రేట్ల
నువ్వు షైన్ కొడుతావు కదా,
లేదు, బార్డర్ కనిపించాలి బాబు.
బాగాలేదా రకాయి చిట్టక్కది?
బాగానే ఉంది.
బానే ఉంది.
నాకేం తెలుసా, నేను షాపింగ్ వెళ్తాను.
మొత్తం దుమ్ముంది.
ఓకే.
తమ్ముడు అందరికైతే కట్నం పెట్టేసిండు కదా, దాని తర్వాత మేము ప్రతిసారి అమ్మ కూడా తీసుకొస్తాం అనమాట. ఇంకా తమ్ముడితో తమ్ముడు పెట్టేస్తాడు, ఎందుకంటే ఇంక మాతో పాటే అమ్మ ప్రతిసారి అంతే. పాపం తను సపరేట్గా వెళ్ళి చీరలు తెచ్చుకోలేదు, మాతో పాటే తీసుకొచ్చినప్పుడు తమ్ముడితో పెట్టించేస్తాము. ఇక్కడైతే అందరికి ఇచ్చిన తర్వాత ఎంత మంచిగా అనిపించింది ఈ ఫోటో చూస్తూ ఉంటే. అసలు మేము నలుగురము ప్లస్ అమ్మతో పాటు మంచిగా అనిపించింది. ఈసారి అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఒక్కరు మాత్రం మిస్ అయ్యారు, అది ఎవరో మీరు చెప్పండి.
కుట్టి కూడా పడేటట్టు కొంచెం వెనక జరుగున్నాను నువ్వు.
ఖుషి నువ్వు టైం నీకు
తమ్ముడు బట్టలు పెట్టేస్తున్నాడు అందరికి, హనీ కుట్టి వాళ్ళకి కూడా పెడుతున్నాడు. ఓకే ఓకే సూపర్. ఇక మీ ఇద్దరిని ఫోటో ఖుషి దా, ఇగో డ్రెస్, ఇగో డ్రెస్ డ్రెస్ దా, ఇగో ఇటు చూడండి నాన్న, ఇద్దరు చూడండి.
డ్రెస్ నీ కొత్త డ్రెస్ ఎత్తుకోరా నాన్న ఎత్తుకో.
ఖుషి నీకోసం, మీరు పట్టుకోండి గంగాధర్, ఖుషి కోసం.
మా పాపకి ఇచ్చుడు.
మీరు చూడండి అందరూ ఒకసారి ఇటు చూడాలి. ఓకే పవన్ ఆల్రెడీ
అట్లా పట్టద్దు, ఇట్లా పట్టు,
కూసో హనీ.
కూర్చో హనీ, కూర్చో నాన్న కూర్చో.
ఇట్లా పట్టద్దు ఎప్పుడు ఫింగర్స్.
ఖుషి
ఆల్రెడీ డ్రెస్సులు తీసుకున్నాం కదా నాన్న, మళ్ళీ ఎందుకు పవను?
హ్యాండ్ హ్యాండ్ ఇగో
హనీ
చాలా తెచ్చినా అమ్మా.
డ్రెస్ కొనుక్కోవాలి కదా అందుకే.
సరే సరే, అవునా, సరే సరే పోతున్నాయి.
అది చూడు, థౌసండ్ రిటర్న్ ఇస్తా.
తీసుకోండి తీసుకోండి.
ఇంక ఇక్కడైతే హనీ కుట్టి ఖుషి మళ్ళీ మా ఇంకో మరిదికి అయితే కట్టేస్తున్నారు. పెద్ద మరిదికి, చిన్న మరిదికి కట్టేసారు కదా, పెద్ద మరిదికి కట్టేస్తున్నారు.
అక్క అక్క ఒక్కళ్ళ
అటు నుంచి తీయండి ఫోటోస్, వాళ్ళ ఫేస్ కనబడతలేదు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇటు చూడండి వచ్చిన
ఇటు చూడరా మీరు ఫోటో తీస్తే?
బాబా మీరు ఇటు చూడండి.
మీరు కూడా ఇటు చూడండి నాన్న.
బండి ఇటు చూడు, మమ్మీ ఇటు చూడు.
దగ్గర జరగండి బిడ్డ, అంత దూరం ఎందుకు వేరు?
వంగండి కొంచెం, ఇట్లా వంగండి.
అట్లా వంగి ఉండండి
ఇప్పుడు వంగి ఇప్పుడు హారతి తీయండి. వంగు
మెల్లగా. ఏ తిప్పే తిప్పుతున్నారు.
తమ్ముడు మాట పాడుతున్నాడు,
సరే సరే, బొట్టు పెట్టండి ఇట్లా అనండి.
హారతి ఇట్లా అనండి, బొట్టు పెట్టి అట్లా అనండి.
బొట్టు పెట్టండి.
దగ్గరగా నువ్వు అనండి బిడ్డ, హారతి ఎక్కడ ఉంది, మీరు ఎక్కడ? తమ్ముడికి అనండి.
బట్ట వెనకాడు
బాబా
బొట్టు ఓకే, సూపర్ సూపర్.
ఓకే.
బాబాయ్కి పెట్టండి ఇక.
అక్షింతలు వేసేయండి. ఓకే
హనీ ఆగు, ఇటు చూడు, కుట్టి కొంచెం జరుగు.
వెనక జరుగు.
ఇప్పుడు మంచిగా పెట్టు బాబాయ్ని చూడు,
వెనక వంగు చిన్న ఎడదకే ఎడదకే
ఇటు చూడు మనం ఒకసారి బాబాయ్ని, ఇటు చూడండి.
ఏం కాదే
ఓకే
హనీ నువ్వు
గుట్టి జరుగు.
కుట్టి అక్షంతలు అయినా అన్న బాబాయ్కి మంచిగా. మీరు చిన్నోళ్ళు ఎంత ఎంత ఆశీర్వదిస్తే మీ చిన్నోళ్ళ మాటలు నెరవేరుతాయంట.
మాకు ఇదేం
తమ్ముడికి కూడా వేయండి నాన్న.
వేస్తున్నా చెరుకుటి.
ఓకే, అక్షంతలు వేసేసారు.
ఓకే హారతి చూడు.
తీసుకొచ్చుకో.
ఓకే
ఇలా నాన్నకి చిక్క పెట్టు.
ఉండండి, కూర్చోండి.
ఉండని నాన్న, ఎందుకు దులిపేసినావు? అక్షింతలు ఉంచుతలేడు, మీ తల మీద దులిపేస్తున్నాడు.
ఇట్రా ఇక్కడ రా.
వద్దు, అటే కూర్చొని కట్టని నాన్న, ఉల్టా అవుతుంది. అక్కడే
ఎట్లుందో కూర్చొని కడితే ఏది కడతారు సెలెక్ట్ చేసుకున్నారా?
కట్టని.
మ్యాచింగ్ కూడా ఫ్లవర్ మ్యాచింగ్ అవుతుందని ఫ్లవర్ కూడా పెట్టి
షర్ట్కి మ్యాచింగ్. ఇటు చూడాలి నాన్న, తర్వాత అప్పి నేను చూడాలి. కుట్టి కట్టుడు అవుతుందా నాన్న? ఇవాళ కడతనే ఉన్నావా?
చేతి పట్టు, చేతి పట్టు, చిక్క పెడతావా?
ఓకే, స్వీట్ పెట్టు, స్వీట్ స్వీట్ పట్టు, చిన్న స్వీట్.
ఫోటోలు కాడతాయి సూపర్.
నువ్వు ముందుకు రా రవి,
ఓకే బాబాయ్, బావా ముందు బాబాయ్ కేక్ ఎంత? అబ్బో ఇటు పెట్టే, ఇక్కడ పెట్టు, నాన్నకు పెట్టు.
నువ్వు ఆగరా.
సరే పెట్టండి.
అది మొదలు మొదలు పెట్టిందంటే ఆగదు ఇక.
ఓకే బాబాయ్కి పెట్టు, నాన్నకి నాన్నకి పెట్టు. సూపర్.
ఉమ్మాయి
ఇగో అక్షింతలు అవుతుంది.
అక్షంతలు మస్తు వేస్తుంది నాన్నకు. అక్షంతలే రెండే వస్తున్నాయి ఆ చేతిలో, ఎక్కువ వస్తలేవే. పిసినారి పిసినారు పిసినారి.
రాఖీ కట్టు నాన్నకు రాఖీ.
అబ్బా ఓకే పెట్టు నాన్న, బొట్టు పెట్టు.
సైకిల్ ఇటు నన్ను నేను పట్టుకుంటా, సైకిల్ ఇటు నేను పట్టుకుంటా.
రాఖీ
ఓకే సూపరా, మస్తు. ఇది ఇది ట్రెండ్ బాగుందే ఇదేదో దానికంటే అట్లా కట్టిలో వేసేసుడు సూపర్.
ఏ మస్తు టెక్నిక్ ఉంది.
అది సెకండ్స్ లో పెట్టొచ్చు కదా. కట్టడానికి
అటు చూడిగా ఒకసారి ఇటు చూడవా, ఇది చూడు,
ఇట్లా పట్టుకో.
ఖుషి అటు అటు అటు. ఇది ఇది ఎట్లా పట్టుకుంటా, ఇది ఎట్లా ఇట్లా పట్టుకుంటా.
ఇది చూడాలి నాన్న, పెట్టు. పాపం వాడు పెట్టలేదు. ఓకే సరే
బొట్టు పెట్టినావా?
ఎప్పుడో పెట్టేసింది ఒకసారి చూడండి, ఇద్దరు ఒకసారి చూడండి.
ఓకే పాపం పెట్టింది. బాబాయ్ ఫోన్లో చూడండి నాన్న. పోదాం.
ఏమైంది బంటి?
కలకండ్ స్వీట్ నీకు ఇష్టమే కదా బెట్. ఆ నువ్వు గట్లేంటిది, ఏదో వదిలినా కట్నం వదలరు
ఎందుకు
కాలు మొక్కద్దా?
ముగ్గురు.
కుట్టిదా బేటా
కొట్టి కొట్టిలే బాబాయిలు కాళ్ళు మొక్కుతారులే.
ఏ,
బండి రారా రే, అప్పాల కాలు ముక్కినాను.
అంతే.
అవును మొక్కలే మొక్కలే.
కాలు మొక్కలే, నా కాలు మొక్కిండు.
బంటి లేనా నా కాలు మొక్కుదులే, లేవండి.
ఆగో
చూడు బా బాయ్ చూడు
ఇది చూడండి,
నా చూడు బేటా,
బాయ్ చూడు.
బాబాయ్ కాళ్ళు మొక్కేస్తున్నాడు. ఓకే మస్తు మొక్కుతున్నారు. చేతులు పెట్టండి బేటా. సూపర్. అయ్యో అయ్యో ఆశీర్వదించండి బేటా ఇద్దరు బాబాయ్ని.
నీకొద్దా నీకొద్దా?
మెల్ల మెల్ల కమ్మ, నీకు అట్లనే పట్టుకొని మొక్కండి. దుద్దు పోయింది, దుద్దు మొక్కిండు మొక్కిండు, ఉమ్మ ఇచ్చిండు కాళ్ళకి, చిన్న కాళ్ళకి.
గుడ్డ ఆగేసింది కాదు.
ఓకే ఓకే కట్నం ఇస్తున్నాడు, ఇచ్చిండా? అబ్బా ఫుల్ డబ్బులు. ఆ డబ్బులు అనగానే గుంజేసుకుంది, ఇచ్చేసిండు బాబాయ్. ఏ చూసిన డబ్బులు ఇయ్యంగానే
బంటి అని రియాక్షన్ చూడండి ఒకసారి.
పోదాం రా, అటే పోదాం రా.
అబ్బా గుంజేసుకుంది డబ్బులు ఇయ్యంగానే. కట్నం కూడా ఇచ్చేసిండు. ఇవాళ మొత్తం మస్తే వచ్చినాయి కదా కట్నాలు, ఫుల్ కట్నం.
టెన్ థౌసండ్ దాకా వచ్చినాయి.
అబ్బా సరే సరే డబ్బులన్నీ తీసుకున్నారట వాళ్ళవి.
మమ్మీతో ఏమన్నా అయితే నువ్వు తీసుకోపో, మమ్మీ దగ్గర తీసుకోపో, నేను ఫస్ట్
ఇక అందరు కట్నా అందరు కట్నాలు కూడా అయిపోయినాయి అందరికి.
నిండిపోయింది, ఇగో పర్స్ నిండిపోయింది.
అవును అందరికి కట్నాలు కూడా పెట్టుడు అయిపోయింది, అందరికి రాఖీ కట్టుడు కూడా అయిపోయింది. ఫొటోస్ దిగుతున్నాం ఇక. ఏయ్ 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 అగో మా వాళ్ళు ఇద్దరు. ఏయ్ ఏంది అట్లా దులుపుతున్నావు దులుపుతున్నావు నేను కొడుతున్నావు అనుకున్నానే.
పట్టుకోరి.
ఇంకా అందరైతే రాఖీ కట్టడం అయిపోయింది. కట్టడం అయిపోయిన తర్వాత అయితే గ్రూప్ ఫోటో ఒకటి దిగేస్తున్నాము. చాలా బాగా అనిపించింది సరే రాఖీ సెలబ్రేషన్ కూడా మంచిగా అయిందనమాట. ఇంకా ఒక్కరే మిస్ అని చెప్పిన కదా, అది ఎవరో కాదు మా వారు అనమాట. ఆయనకి అప్పటికే అన్నా రా నువ్వు అని అంటే ఇంకా ఆయనకు వీలు కాదన్నారు, ఎందుకంటే మాకు ముందు ముందు ఫంక్షన్స్ ఉన్నాయి. ఇంకా అందుకే ఆయన మిస్ అయ్యారు. ఇక్కడైతే గ్రూప్ ఫోటో దిగేస్తున్నాం.
ఏ,
అయితే రాఖీలు కట్టేసినాము. ఫోటోల మీద ఫోటోలు. మా చెల్లె చిన్న చెల్లెకైతే ఎన్ని ఫోటోలు తీసినా అని సరిపోతలే.
తీసేటప్పుడే నువ్వు వీడియో తీస్తున్నావు.
మేకప్లు ఆ ఫోన్ ఫోటోలు ఎవ్వే సరిపోతుంది. బాయ్ రా. ఇగో చెల్లె వాళ్ళ ఇంటికి వాళ్ళ ఆడబిడ్డ వచ్చిందంట, పోతుంది చెల్లి. ఇక కవిత కవి మీ ఆడబిడ్డ ఇంకా రాలేదా?
ఏ నేను ఇప్పుడే పోతలేను, మా ఆడబిడ్డ ఇంకా లేదట.
బస్ ఎక్కి
పెద్ద ఆడబిడ్డ కాదు, చిన్న.
ఇంటి ఆడిబిడ్డ.
ఆ, ఇంటి ఆడబిడ్డ రాలేదా? పోతుంది ఇక, చెల్లె పోతుంది. సరే రే సరిత, బాయ్.
కానీ నువ్వు కూడా దిగు నడు.
నేను కూడా దిగాలనా?
ఆ, మరి అప్పటి నుంచి ఫోటోలు దిగి ఇప్పుడేమో వీడియో తీసుకుంటా మళ్ళా
బా బా బా.
నా ఫోన్ ఫోన్ చూడు, నా ఫోన్ చేస్తున్నారు.
మమ్మల్ని అంటున్నావా? నాడా ఆగో ఫోన్ అటు ఇచ్చే.
అబ్బో.
అబ్బో
సరే, ఏదైనా బొగ్గు పడుతున్నా.
ఆగో.
మనం దిగచ్చా?
జారుతుంది జారుతుంది.
ఏ అవును, అసలు నలుగురం దిగుదాం అక్కడ.
దా పట్టుకోండి.
ఆ, ప- పట్టుకోరా, ఏం పట్టుకోరే బాబా, మమ్మల్ని ఒక ఫోటో తీయరా. అదే.
వీడియో ఆఫ్ చేసేనా నా దాంట్లో?
ఏం కొనిచ్చుడు? ఏమన్నా కొనిచ్చినా?
ఒకటి ఏం కొనిచ్చినాయి ఇక.
నవ్వు డాడీ.
తాత చూస్తుండా, కళ్ళు మూసుకున్నారా?
డాడీ నవ్వు డాడీ.
వాళ్ళు పోయినాయి.
నవ్వు డాడీ కొంచెం.
నవ్వుతాడు.